మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే జూలై మాసానికి సంబంధించి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం చూద్దాం. జూలై మాసంలో మేజర్ ఈవెంట్స్ విషయానికి వస్తే మనకి ఆరో తారీఖు తొలి ఏకాదశి ఉంది, పదో తారీఖు గురి పూర్ణిమ ఉంది, అలాగే పన్నెండో తారీఖు గురుమౌఢమి కూడా అక్కడ దాంతో గురుమౌఢమి కూడా ఎండ్ అవుతూ ఉంది. సో ఇక్కడ మేజర్గా ఈ యొక్క వా ఈ యొక్క మాసానికి సంబంధించి మనం చూస్తే కనుక పదమూడో తారీఖు నుంచి శని వక్రంలో ఉంటున్నారు. తర్వాత పదిహేడో తారీఖున రవి కర్కాటక రాశి అంటే మనకి దక్షిణాయనం ఇక ప్రారంభం అవబోతూ ఉంటుంది. అలాగే పదిహే పద్దెనిమిదో తారీఖు నుంచి బుధుడు కూడా వక్రంలో ఉండబోతున్నారు. జూలై ఇరవై ఆరు అంటే నాలుగో వారానికి జూలై ఇరవై ఆరున శుక్రుడు మిథున రాశి స్వక్షేత్రం వదిలి మిత్రక్షేత్రంలో అడుగు పెడుతున్నారు. జూన్ ఇరవై తొమ్మిదిన ఇక మాసాంతానికి కుజుడు సింహరాశి కుజకేతువుల యొక్క యుతి కంప్లీట్ అయి కుజుడు కన్యారాశి శత్రుక్షేత్రంలోకి అడుగు పెడుతూ ఉన్నారు. సో మొత్తంగా ఈ యొక్క మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి చూస్తే వృషభంలో శుక్రుడు, అలాగే మిథునంలో గురుడు, ఇక బుధుడు కర్కాటక రాశిలో, కుజకేతువులు సింహరాశిలో, అలాగే కుంభంలో రాహువు, ఇంకా శని కూడా మీనరాశిలో సంచరిస్తూ ఉన్నారు. సో ఈ విధమైన గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఈ మాస ఫలితాలు ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూద్దాం. కుంభరాశి వారికి సంబంధించి చూద్దాం. కుంభరాశి వారికి సంబంధించి చూస్తే కనుక వీరికి అర్ధాష్టమంలో శుక్రుడు, పంచమంలో గురుడు, షష్టమంలో రవి, షష్టమంలో బుధుడు, నాలుగు గ్రహాల యొక్క అనుకూలత కుంభరాశి వారికి ఈ మాసం మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ రాశ్యాధిపతి శని చూస్తే ఏలినాడు శని చివరి భాగంలో ఉన్నారు. ఆరోగ్యపరమైన విషయాలకు సంబంధించి కుంభరాశి వాళ్ళు కొంచెం ఏదైతే మనకి ఫుడ్ డైట్కి సంబంధించి కానీ, అలాగే ఫుడ్ కంట్రోల్కి సంబంధించి కానీ మనకి ఏదన్నా ప్రీవియస్ హిస్టరీలో అలాంటివి ఏమన్నా ఉంటే కనుక వాటికి తగ్గట్టుగా మీరు మెయింటైన్ చేయడం అనేది ఈ టైంలో చాలా అవసరం కుంభరాశి వాళ్ళు. అదేవిధంగా ఈ రాశికి ఫైనాన్స్ విషయాలు, ఆర్థిక పరమైన విషయాల్లో కొంచెం చూసినట్టయితే కనుక ఫైనాన్స్ పరంగా కొంచెం మనీ పరంగా కొంతవరకు శని యొక్క ట్రాన్సిట్ ఏంటంటే జనరల్గా రిస్ట్రిక్టెడ్ ప్లానెట్ సాటర్న్ అవటం వల్ల ఫైనాన్షియల్గా మనకి ఇంక్రీజ్మెంట్ ఉందా, రిస్ట్రిక్షన్ ఉందా అనేది చూసుకుంటూ ఫైనాన్షియల్ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం కుంభరాశి వాళ్ళకు ఉంది. ఈ రాశికి ఈ మాసం మొత్తం కూడా ఇరవై ఆరో తారీఖు వరకు శుక్రుడి చతుర్థ స్థాన సంచారం. Own house, very powerful planet. Makar ఇక్కడ కుంభరాశికి వెరీ వెరీ ఫ్రెండ్లీ ప్లానెట్, మంచి బ్యాక్ బోన్ లాంటి గ్రహం శుక్రుడు. సో ఈ ఈ సమయంలో శుక్రుడు చాలా మంచి ప్లేస్లో ఉన్నారు. సో డెఫినెట్గా అర్ధాష్టమంలో ఈ శుక్రుడి వల్ల మంచి డొమెస్టికల్ కంఫర్ట్స్ అండ్ అలాగే మానసిక ప్రశాంతత, సమ్ ప్లెజెంట్నెస్ దీనికి సంబంధించి, అండ్ వాహనాలకి సంబంధించి కానీ, ఎనీ గృహోపకరణాలకి సంబంధించి కానీ, ఇంట్లో ఏమన్నా కొనడానికి సంబంధించి కానీ ఇలాంటి వాటి మీద మీరు ఎక్కువ ఆసక్తి చూపే ఆస్కారాలు ఉన్నాయి. Fixed assets, properties, vehicles and వీటి విషయాల్లో డొమెస్టికల్ నీడ్స్కి సంబంధించి, కంఫర్ట్స్కి సంబంధించి సోఫాస్ కావచ్చు, లేకపోతే ఇంకా ఏవైనా సరే ఇలాంటి వాటికి సంబంధించిన విషయాల్లో శుక్రుడు చాలా అనుకూలతని ఇస్తూ ఉంటాడు. ఇక్కడ ఇన్నర్ పీస్ని కూడా ఇస్తూ ఉంటాడు. సో ఏలినాటి శని ఎలా ఉన్నా లేకపోతే మిగతా పరిస్థితులు ఎలా ఉన్నా ఫోర్త్ హౌస్లో ఈ శుక్రుడు మాత్రం సో మీకు ప్లెజెంట్నెస్ని ఇస్తూ ఉంటాడు. పంచమంలో గురువు గారు ఉన్నారు. ఈ గురువు గారి యొక్క ట్రాన్సిట్ చాలా చాలా వెరీ పవర్ఫుల్ ట్రాన్సిట్ గురువు గారిది ఇది. కానీ రవి యొక్క కంజంక్షన్ యుతి జరుగుతూ ఉంది, గురు మోడమి నడుస్తున్న కారణంగా శాలరీ హైక్స్, ఇంక్రిమెంట్స్ are ఇన్వె investments విషయాల్లోనూ, సంతానపరమైన విషయాల్లో పొందాల్సినంత శుభం, పొందాల్సినంత గ్రోత్ పొందలేకపోతుంటారు ఈ కంబషన్ వల్ల, హస్తంగత్వం వల్ల. సో మూడు నాలుగు వారాల్లో రవి సిక్స్త్ హౌస్లో సిక్స్త్ హౌస్లో ట్రాన్సిట్ అవుతున్నారు. సో కంపారిటివ్ మొదటి రెండు వారాల కంటే రవి యొక్క ట్రాన్సిట్ సిక్స్త్ హౌస్లోకి రావటం చాలా వరకు మీ ప్రాబ్లమ్స్, మీ ట్రబుల్స్ ఒక్కసారిగా చాలా వరకు మీకు కొంచెం రిలాక్సేషన్ వచ్చినట్టుగా కొన్ని ఇబ్బందుల నుంచి ఇక్కడ మీరు ఫీల్ అయ్యే ఆస్కారాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. బుధుడు కూడా ఇక్కడ ఈ రాశి వాళ్ళకి మొత్తం ఈ మంత్ అంతా కూడా సిక్స్త్ హౌస్లోనే ట్రాన్సిట్లో ఉంటా ఉన్నారు. ఈ కుంభరాశికి సంబంధించి బుధుడు కూడా సిక్స్త్ హౌస్లో జనరల్గా యోగిస్తారు.
సో కాబట్టి బుధుడు లాంటి గ్రహం, రవి లాంటి గ్రహం ఇద్దరు ఉన్నారు కాబట్టి అపోనెంట్స్ విషయంలో కానీ, కాంపిటీటర్స్ విషయంలో కానీ, ఎనీ కాన్ఫ్లిక్ట్స్, కోర్టు మ్యాటర్స్ వాటికి సంబంధించిన విషయాల్లో కూడా కొంచెం అనుకూలతలు కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశికి మెయిన్గా కుజకేతువుల యొక్క యుతి జరుగుతూ ఉంది సప్తమ స్థానంలో. సో ఈ కుజకేతువుల యొక్క యుతి బిజినెస్ విషయంలోనూ, క్లోజ్ రిలేషన్స్లోనే మీ దగ్గర వాళ్ళు వెరీ ఫ్రీక్వెంట్గా మీకు చాలా దగ్గరగా మీతో పనిచేసే కొలీగ్స్ విషయంలోనూ, ఇంటికి సంబంధించిన విషయాల్లోనూ కొన్ని కొన్నిసార్లు సమ్ డిస్ప్యూట్స్ లాంటివి, డిస్టర్బెన్సెస్ లాంటివి వెరీ క్లోజ్ మీకు క్లోజ్ పర్సన్స్తోనే కొంచెం ఈ డిస్టర్బెన్స్ క్రియేట్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి కుజకేతువుల యొక్క కంజంక్షన్ వల్ల. సో కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ రాశికి మెయిన్గా రాశిలోకి రాహు వచ్చి ఉన్నారు. రాశిలోకి రాహు వచ్చి ఉన్నారు. మ్యారేజ్ మ్యాచెస్ విషయంలోనూ, బిజినెస్ కాంట్రాక్ట్ విషయంలోనూ, పార్ట్నర్షిప్ వ్యవహారాల్లోనూ కేర్ఫుల్గా ఉంటూ ఉండడం మంచిది. ఆరోగ్యాన్ని కూడా ఎప్పటికప్పుడు చక్కగా ఫ్లక్చుయేషన్ లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కుంభరాశి వారికి మనం చెప్పుకున్నట్టు ఏలినాటి శని లాస్ట్ ఫేస్ నడవడం, ద్వితీయ స్థానంలో శని యొక్క ఆస్పెక్ట్, వాక్ స్థానంలోనే శని ఉన్నారు. ఈ సమయంలో నీలాంజన సమావాసం, రవిపుత్రం యమాగ్రజం, చక్కగా శని నవగ్రహశాంతి మంత్రం చదువుకోండి, చాలా మంచిది. అలాగే కుజకేతువుల యొక్క ఈ కంజంక్షన్ మ్యారిటల్ లైఫ్ మీద, బిజినెస్ మీద ఎక్కువ క్లోజ్ రిలేషన్స్ మీద ఇంపాక్ట్ చూపిస్తూ ఉంది. సో డెఫినెట్గా ఈ కుజకేతువుల యొక్క కంజంక్షన్ ఏదైతే డైరెక్ట్ రాశి మీద ఎఫెక్ట్ ఉండటం వల్ల కొన్ని కొన్నిసార్లు మనకు కూడా కోపం ఉన్నట్టుండి వస్తూ ఉంటుంది. సో దానివల్ల కొంచెం ప్రాబ్లం ఫేస్ చేయాలి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ని దర్శించుకోవటం వల్ల, అది నిత్యం ఆయన టెంపుల్ని దర్శించుకున్నా కూడా చాలా మంచి ఫలితం కుంభరాశి వాళ్ళకు ఉంటుంది. సో మెయిన్గా ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఈ ఏలినాటి శని చివరి భాగంలో సో ఇందాక మనం చెప్పినట్టు ఫైనాన్షియల్గా కానీ హెల్త్ పరంగా కానీ ఎప్పుడు ఇంపాక్ట్ ఉండొచ్చు, ఏ వారంలో ఏ డేట్లో ఉండొచ్చు. సో అలాగే ఇక్కడ కుజకేతువుల కంజంక్షన్ వల్ల ఇక్కడ మీకు వెరీ క్లోజ్ రిలేషన్స్లోనే జాబ్ జాబ్లో వెరీ క్లోజ్గా మీరు పనిచేసే వాళ్ళతో ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఏ వారంలో ఏ డేట్స్లో ఎక్కువ రావచ్చు అనేది వీక్లీ ఫాలో అయితే మనకి ఇంకా బాగా తెలుస్తుంది. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.